శ్రోతలకు నమస్కారం. ఈరోజు మనం పిలకా గణపతి శాస్త్రి గారు రచించిన ప్రాచీన గాథాలహరి అనే కథా సంపుటి నుంచి ఒక చక్కని కథని విందాం. ఈ కథ పేరు బహువ్రీహి. పిలకా గణపతి శాస్త్రి గారు తూర్పుగోదావరి జిల్లా కట్టుంగ గ్రామంలో జన్మించారు. సంస్కృత ఆంగ్లాలు క్షుణ్ణంగా చదువుకున్నారు. సాహిత్య విద్యా ప్రవీణ ఇత్యాది పరీక్షల్లో ఆయన ఉత్తీర్ణులయ్యి సంస్కృతోపాధ్యాయులుగా, పత్రికా సంపాదకులుగా పనిచేశారు. ఈ అద్భుతమైన ప్రాచీన గాథాలహరి కథలు చాలా ప్రశస్తి చెందాయి, చాలా ప్రసిద్ధి చెందాయి. వీటిల్లో ఈ కథలన్నీ కూడా ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ముఖ్యంగా ఆంధ్రపత్రికలో సీరియల్గా వచ్చేవి. ప్రభలో ఇందులో 3 కథలు ఎన్నో సీరియల్గా వచ్చాయి. ఆ తర్వాత ఇవన్నీ కూడా పుస్తకాలుగా అచ్చువేయడం జరిగింది. వాటి నుంచి తీసుకుని బహువ్రీహి అనే ఒక కథని విందాం మనం ఇవాళ. ఈ బహువ్రీహి కథకి తెలుగు వ్యాకరణం మీద, సంస్కృత వ్యాకరణం మీద, వీటి మీద పట్టుంటేనే చాలా చక్కగా అర్థమవుతుంది. ఒక తెలుగు వ్యాకరణ సూత్రాన్ని తీసుకుని ఎంత చక్కటి కథను అల్లారో అంటే అద్భుతమైన కథని అల్లడంలో గణపతి శాస్త్రి గారు అందివేసిన చెయ్యి. బహుశా శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి తర్వాత తెలుగులో ఇంత మంచి కథలు రాసిన కథకులు గణపతి శాస్త్రి గారు అయి ఉండొచ్చు. కథ బహువ్రీహి. రేపురా మాపురా అని ఇంకా ఎన్నిసార్లు తిప్పుతారండి అని గర్జించి అడిగాడు విద్యానాథుడు. ఏం చెయ్యను బాబు, బేతాళ నాయనం గారు పరబ్రహ్మ వచ్చినా మరి ప్రభు దర్శనం వల్లపడదంటున్నారు, నా వల్ల ఏమవుతుంది కొంచెం సర్ది చెప్పాడు సోమయామాత్యుడు. ఇన్నిసార్లు తిప్పి చిట్ట చివరికి లేకైనా సన్నాయి నొక్కులు నొక్కడం ఏమన్నా పెద్ద మనిషి అయ్యా? ఆ మాట మొట్టమొదటి ఎడలేకపోయావు, నేనేదో మరో దారి చూసుకున్నాను కదా అని ఈశ్వరించి కసిరి కొట్టాడు విద్యానాథుడు. ఇదిగో మాటలు మాత్రం తిన్నగా రాని, ఏమిటి నువ్వు చూసుకున్నారు గోదావరి అని గుడ్లు ఎర్ర చేశాడు సోమయామాత్యుడు. అదిగో ఆ ఏకవచన ప్రయోగం చేశావంటే చూడు నేనేం చేస్తాను. ఏమిటా నువ్వు చేసేది? ప్రభు దర్శనార్థం వచ్చి పడిగాపులు పడి ఉండవలసిన మనిషికి ఇంత తలపొగరా అని రాసి రాసి గంట అక్కడ పెట్టి నిలబడ్డాడు సోమయామాత్యుడు. వెంటనే విద్యానాథుడు అతని మీదకు వెళ్ళి విరుచుకుపడ్డాడు. ఆ పైన విద్యానాథుడు సోమయామాత్యుడు ఒకరితో ఒకరు గట్టిగా తలపడేదాకా వచ్చింది. కానీ ఆ పక్క కూర్చున్న నలుగురు ఐదుగురు విశ్వేశ్వర అగ్రహారికులు ఆ ఇద్దరిని చెరొక పక్కకి నెట్టివేశారు. ఎవరికి సర్ది చెప్పవలసినట్టు వారికి చెప్పారు. ఆ ఇద్దరు మళ్ళీ రోషాలు పెంచుకుని ఒకరితో ఒకరు తలపడకుండా ఇద్దరిద్దరు చొప్పున వారి జబ్బలు గట్టిగా పట్టుకున్నారు.
అయినా వారిద్దరూ పెనుగులాడడం మానలేదు. సోమయామాత్యుడు మరి విద్యానాథుని వైపు చూడడం మానేసి పక్కనున్న వారి కేసు చూస్తూ మండిపడ్డాడు. మహారాజు దర్శనం అంటే మాటలటండి? ఇంతకంటే కొమ్ములు తిరిగిన వాళ్లే కాళ్ల వేళ్ల పడితే చివరకు బేతాళ నాయనం గారి దర్శనం కూడా కాలేదు. ప్రతి పంచాంగ బ్రాహ్మడికి మహారాజు దర్శనమేనా? ఇదిగో కాస్త పెద్ద పిన్న తారతమ్యం చూసుకుని మరీ మాట్లాడు, లేకపోతే నిన్ను ఆ బేతాళ నాయుణ్ణి చెరో దెబ్బ దొరకబుచ్చుకుని గోదట్లోకి విసిరేస్తాను. ఆ తర్వాత నేనే స్వయంగా మహారాజు దర్శనానికి వెళ్ళిపోతాను. నన్ను ఎవరు అడ్డగిస్తారో చూస్తానుగా. సోమయామాత్యుడు మళ్ళీ ఉగ్రుడైపోయాడు. పక్కనున్న ఇద్దరు అగ్రహారికులు అతన్ని మరింత గట్టిగా అదిమి పట్టుకున్నారు. నిన్ను మహారాజులం గారి స్కందావారం పరిమాణానికి కూడా చేరనివని ఏమనుకున్నావో? సోమయామాత్యుడంటే చూడు నా తడాఖ. నీలాంటి అప్రాచ్యుల్ని, అసక్త దుర్జనుల్ని చాలామందిని చూశానులే. నువ్వు ఇలాంటి గోముఖ వ్యాఘ్రానివనే నేను మొదటే అనుమానించాను. ఆ పైన నువ్వు చేసేదేమిటో నేను చూస్తానుగా. కనుమూసి కను తెరిచేలోగా విద్యానాథుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సోమయామాత్యుని వీధి చావిళ్ళలో ఒక్క మారుగా వాన కురిసి వెలిసినట్లయింది. అమాత్యుడు కింద ఉంచిన గంట మళ్ళీ చేతబట్టి తలెత్తకుండా ఎంతో గుంభనంగా కవిలి కట్టలు తిరిగేయడం మొదలుపెట్టాడు. చుట్టూ కూర్చున్న వారిలో వెంకట భట్టే మొట్టమొదటగా ప్రసంగం ప్రారంభించాడు. ఎందుకు ఆయనకి అంతటి మిడిసిపాటు? కాస్త ఎదుటివారి అంతరం తన అంతరం చూసుకోనక్కర్లేదు. ఇంతకీ ఎవరండి ఈ విద్యానాథుడు? ఏమో, ఎవడైతే మనకే అన్నాడు సోమయామాత్యుడు. పాపం మనిషి యోగ్యుడేనండి, ఎందుకు ఇలా తొందరపడ్డాడో గాని అన్నాడు పేరుభట్టు. మీరు కానీ ఈయన్ని ఇంతకు పూర్వం ఎక్కడైనా చూశారా అన్నాడు సోమయామాత్యుడు రాసే రాసే గంటను నిలబెట్టి. చూడడం ఏమిటి, ఆయన్ని బాగానే ఎరుగుతును కూడాను. ఆయనది మా మామగారి గ్రామమే. షట్శాస్త్రాల్లోనూ నిఖరమైన పాండిత్యం కలిగినటువంటి మహావిద్వాంసుడు. ఆ పైన దేవతావాణిలో అనర్గళంగా ఆసు చెప్పగలిగినటువంటి మహాకవీశ్వరుడు కూడాను. అయితే మాత్రం అన్నప్పుడు ప్రభు దర్శనం దొరకడం అంటే మాటలేటండి అని సోమయామాత్యుడిని కొంతవరకు సమర్థిస్తూ తన ప్రసంగం చప్పరించేశాడు. అమాత్యునికి ఈ ప్రసంగంతో కొంచెం ఊపిరి తిరిగింది. మొట్టమొదట దర్శనం సాధ్యపడుతుందేమోననే ధైర్యంతో కొంచెం మాట ఇచ్చానని అనుకోండి. అయితే అంత మాత్రం చేత నలుగురిలోనూ పెద్ద పిన్న తారతమ్యం చూడకుండా అలా దులిపివేస్తాడా? ఆ పైన పేరుబట్టు వ్యంగ్యంగా ఒక చిరునవ్వు విసిరాడు. ఇలా దులిపేయడం తప్పే అనుకోండి, కార్యవాదికి అంతటి దురుస్తనం పనికిరా సుమా. కానీ మీరు గట్టిగా తలుచుకుంటే ఆయనకు ఆ మాత్రం దర్శనం దొరకబోతుంది కదా. ఎందుచేతనో మీకే అలాంటి సత్సంకల్పం కనిపినట్టు కనబడదు. ఎందుకు కలగాలి? ఈయన మొదటి నుంచి ఇదే వరుస. తానేదో మహావిద్వాంసుని అయితే మాత్రం ఎదుటి వాళ్ళు ఏమైనా పురుగులు అనుకున్నాడా? పాపం రేపురా మాపురా అని తిప్పితే మరి దర్శనం కాదని కంగారు పడి ఉంటారు. ఇంతకీ మహారాజులు గారు ఇక్కడ ఇంకా ఎన్నాళ్ళు ఉంటారో? ఇంకా ఎన్నాళ్ళు ఏమిటి, ఎల్లుండి ఉదయమే గోదావరి దాటి వెళ్ళిపోతుంటేను.
అని సోమయామాత్యుడు మళ్ళీ కవిలి కట్టెలు తిరిగేయడం మొదలుపెట్టాడు. చుట్టూరా కూర్చున్న వారంతా అది చూచి చల్లచల్లగా తమ ఇళ్లకు జారుకున్నారు. విశ్వేశ్వర అగ్రహారానికి విద్యానాథుడు కొండంత ఆశతో వచ్చాడు. ప్రత్యేకంగా అతడు ఇక్కడికి రావడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ప్రతాపరుద్రదేవ మహీపతి గోదావరి అవ్వలి ఒడ్డును బలిసిన సాంద్రారణ్యంలో వేటాడనున్నాడన్న వార్త కర్ణాకర్ణిగా అతని చెవిని పడింది. ఆ అగ్రహారం గోదావరి తీరాన్ని ఆనుకునే ఉంది. వేట బలగంతో గోదావరి దాటే ముందు మహారాజు విశ్వేశ్వర అగ్రహారంలో 2-3 రోజుల పాటు విడిది చేయడం ఒక పరిపాటి. విద్యానాథుడు ముందుగానే ఆ విషయం తెలుసుకున్నాడు. ఎలాగైనా మహారాజా దర్శనం చేసుకోవాలని సంకల్పించాడు. ఆ సంగతి ముందుగా సోమయామాత్యంతో ప్రస్తావించాడు. దానికేమిటి, మహారాజు బహుసులభులు, అందులోనూ మృగయా వినోదం సందర్భంలో విద్వద్గోష్ఠి అంటే వారు చెవి కోసుకుంటారు. ఏదో సమయం చూసి నేను దర్శనం ఇప్పించి ఏర్పాటు చేయిస్తానులేండి అని అమాత్యుడు విద్యానాథునికి భరవాస ఇచ్చాడు. కానీ మహారాజు అగ్రహారంలో విడిది చేయమని నిర్ణయించుకున్న 3 రోజుల్లోనూ 2 రోజులు అప్పుడే గడిచిపోయాయి. అగ్రహారంలోని 4-5 విద్వాంసులకు అప్పుడే అనాయాసంగా రాజదర్శనం లభించింది కూడాను. కానీ విద్యానాథునికి మాత్రం దర్శనం దొరకలేదు. అమాత్యంతో ఎన్నిసార్లు చెప్పినా అదిగో ఇదిగో అని కాలక్షేపం చేసేశాడు. ఇంకా ఒక్కరోజే మిగిలి ఉందనగా విద్యానాథుడు మేల్కొన్నాడు. అయితే తలవని తలంపుగా ఇప్పుడు అతనికి సోమయామాత్యునికి మధ్య పెద్ద బద్ద విరోధం ఏర్పడింది. తన మీద అమాత్యునికి అంతటి ఉపేక్షాభావం కలగడానికి కారణమేమో విద్యానాథుడికి తెలియలేదు. మొట్టమొదట సోమయామాత్యంతో ఆ విషయం సంప్రదించినప్పుడు అతడు కొంచెం సుముఖంగానే ఉన్నాడు. ఆ తర్వాత తర్వాత అంటే ఆడినట్టుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. వార్వలేనితనం వల్ల అగ్రహార విద్వాంసులు ఎవరైనా దర్శనం కాకుండా చేయించవలసిందని చెవి కోరికారేమో, లేకపోతే సోమయామాత్యునికి ముట్టవలసిన మామూళ్ళు ఏమైనా ముట్టలేదని అక్కసు బయలుదేరిందేమో, ఎవరు చెప్పగలరు? ఆలోచించగా ఆలోచించగా విద్యానాథునికి దర్శనం దొరకకపోవడానికి రెండింట్లోనూ ఏదో ఒకటి ప్రబల కారణమై ఉండవచ్చునని తోచింది. అతని దగ్గర ఉన్న 4 వరహాలు దారిబత్తం కిందే పరిహరించిపోయాయి. అదిగాక తన వంటి మహావిద్వాంసుడు కవి దర్శనానికి వచ్చినా ఈ మామూళ్ళ గోలేనా, ఏమిటి దౌర్జన్యం? ఆ విధమైన ఆవేశంతో అతని హృదయం కుతకుతలాడిపోయింది. ఇక ఒక రోజులో ప్రతాపరుద్ర మహీపతి అగ్రహారంలో వేయించిన తన స్కందావారం యావత్తు ఎత్తివేయించి వేట బలగంతో సహా గోదావరి దాటి వెళ్ళిపోతున్నాడు. ఆయన మళ్ళీ తిరిగి వచ్చేసరికి ఇంచుమించు ఒక పక్షం రోజులు పట్టవచ్చు. తిరిగి వచ్చేటప్పుడు ఆయన తొందర తొందరగా ఓరుగల్లు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కానీ దర్శనం కాకపోతే ఇక ఎప్పుడవుతుందో అనే నమ్మకం మాత్రం ఏముంది?
అతనికి విశ్వేశ్వర అగ్రహారం ప్రాంతం అంతా కొత్త, అక్కడి వారిని ఎవరినీ ఎరగడు. ఇక ఏమి చేయడానికి పాలుపోలేదు. ఒకమారు బేతాళనాయుడిని సందర్శించి ఆయనతో జరిగిన అన్యాయం అంతా పూసగుచ్చినట్టు చెప్పి తిరిగి న్యాయం జరిగించవలసిందని కోరాలని సంకల్పించాడు. బేతాళనాయని దర్శనమైనా దొరుకుతుందో దొరకదో అయినా అధైర్యపడక శిష్యుడు భీమేశ్వర శర్మను పిలిచి ఆ విషయం మెళకువగా తెలుసుకురావాల్సిందని పంపించాడు. అతడు తిరిగి వచ్చే వరకు అర్ధరాత్రి దాకా అలాగే మేలుకొని కూర్చున్నాడు. అర్ధరాత్రి వేళ భీమేశ్వర శర్మ తిరిగి వచ్చాడు. అతడు ఇంకా సమీపానికి రాకుండానే విద్యానాథుడు అతన్ని ప్రశ్నించాడు. ఏమిటి బాబు, ఏం జరిగింది? జరగడానికి ఏముంది, బేతాళ నాయనం గారు షష్ఠి గడియలు మహారాజు సన్నిధినే ఉండిపోతున్నారట. రాజదర్శనమైనా దొరకచ్చు కానీ బేతాళ నాయనం గారి దర్శనం మాత్రం దొరకదంటున్నారు. అంతేనా? అంతేనండి. ఆ కరణం ఏమంటున్నాడు? సోమయామర్చిని మాటేనా మీరనేది? తన అనుమతి లేనిదే బేతాళ నాయనం గారి దర్శనానికి కూడా ఎవరినీ పోనివ్వడం లేదు. ప్రత్యేకంగా అతడు అలా మన మీద కక్ష కట్టినప్పుడు ఇక మనమేం చేయగలం? రే అబ్బాయి, అనవసరంగా బెంబేలు పడి దిగులు పడి ఇంత దూరం వచ్చి ఒట్టి చేతులతో తిరిగిపోతామా? మీరు ఏదైనా సాహసానికి దిగితే మాత్రం వ్యవహారం శృతి మించి రాగాన పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి మరి. సరే కానీ ఆ స్కందవరం ఇక్కడికి ఎంత దూరం? ఎంతోనా, పూటవేటు దూరం కంటే ఎక్కువ ఉండదు. గుడారానికి చుట్టూ పహారా వాళ్ళు ఉన్నారా? ఏదో ఉన్నారు అక్కడక్కడను. ద్వారంలోనూ చాలామందే ఉన్నారు అని భీమేశ్వర శర్మ నెమ్మదిగా ఆవలించి ఓ చిటికి వేశాడు. పాపం, నీకు నిద్ర వస్తుందిలా ఉందిరా, పోయి పడుకో. మీరొక్కరూ అలా ఏకాకిగా కూర్చుని మదన పడుతుంటే నాకు మాత్రం కునుకు పడుతుందా అన్నాడు భీమేశ్వర శర్మ. కాదు కాదు, నేను నువ్వు మళ్ళీ బాగా తెల్లవారుజామునే లేవాలి, వెళ్ళి పడుకో. విశ్వనాథుడు అలా ఎందుకన్నాడో భీమేశ్వర శర్మకు తెలియలేదు. అడగడానికి ధైర్యం చాలక, అడగకుండా వెళ్ళిపోవడానికి కాళ్ళు రాక అలాగే నిలబడిపోయాడు. ఇదిగో నేను వస్తున్నా లేరా, నువ్వు పడుకో. విద్యానాథుడు అతను పంపించి వేశాడు. అలాగే కూర్చుని ఏదో తీవ్ర ఆలోచనలో పడ్డాడు. కొంతసేపటికి అతనికి ఏదో స్ఫురించింది. ఆ స్ఫురణతో అతని పెదవిపై మల్లె పువ్వు అంత చిరునవ్వు ఒక్క మారుగా తళుక్కుమని మెరిసింది. విశ్వేశ్వర అగ్రహారం అంతా గాఢ నిద్రలో మాటుమునిగింది. కార్తీక మాసం పొగమంచు అగ్రహారం మీద తెల్లని వెన్నెలలా పరుచుకుంది. అప్పుడే చంద్రాస్తమయమైంది. క్రమక్రమంగా చీకటి నాలుగు మూలలా ఆవరించుకుంది. మరి కొంతసేపటికి కుక్కురోకో అని ఓ కోడి కూతకు వినిపించింది.
ప్రతాపరుద్ర మహీపతి స్కందావారంలోని వందిమాగదులు ఆ సూచన విని మేలుకొలుపులు ప్రారంభించారు. వారి గొంతులతో ఇంకా మరికొన్ని కొక్కురొక్కో సవ్వళ్లు బాగా శృతి కలిపాయి. అలా ఒక గడియ గడిచిపోగానే వందిమాగదుల కైవారాలు ఆగిపోయాయి. కానీ స్కందావారంలో అక్కడక్కడ వేటకుక్కల అరుపులు, పరిచారకులు అటు ఇటు మసులుతున్న సందడి మాత్రం మందగించలేదు. ప్రతాపరుద్ర మహారాజు మేలుకొని స్వయంభూ దేవస్థుతి పఠిస్తూ నెమ్మదిగా నాలుగు వైపులా పరికించి చూశాడు. శయ్యాగార ద్వారంలో పరిచారకులు దోసిళ్ళొగ్గి నించున్నారు. తిరిగి స్కందావారం కొంతవరకు సద్దుమణిగింది. అంతలోనే ఒక మేఘ గంభీర స్వరంతో ఒక శ్లోకం వినిపించింది. ఒకే గంభీర స్వరంతో వినిపించిన ఆ స్వరంలో రెండు గొంతులు ఏకీభవించినట్లు స్ఫురించింది. ఆ శ్లోకం సరిగా స్పష్టంగా వినిపించలేదు. కానీ ఆ శ్లోకం మళ్ళీ మళ్ళీ మారుమోగింది. దానితో అది సుస్పష్టంగా అతని శృతి కుహరంలో ప్రతిధ్వనించింది. నవలక్ష ధనుర్ధరాదినాదే పృథివీం శాసతి వీరరుద్రదేవే అభివత్పరమగ్రహార పీడా. నవలక్ష ధనుర్ధరులకు అధినాయకుడైనటువంటి వీరప్రతాపరుద్రదేవ మహీపతి పృథివీ పరిపాలన చేస్తుండగానే అగ్రహారాలకు వల్లమాలిన పీడ కలిగింది. ఇది ఆ శ్లోక తాత్పర్యం. ఆ శ్లోకం విని వినగానే మహారాజు నిలువున నీరైపోయాడు. తన ధర్మ పరిపాలనలోనే అగ్రహార పీడ, బ్రాహ్మణాగ్రహారాలకు అనేక మాన్యాలిచ్చి విద్వత్ పోషకుడని బిరుదు వహించిన తన రాజ్యంలోనే అగ్రహార పీడ, ఇదేమిటి దురన్యాయం? మహారాజు ఎంతో విచారించాడు. తన దండనాయకుల వలనో లేక ఇంకా ఇతర అధికారుల వలనో విఘ్నేశ్వర అగ్రహారీకులకు ఎవరికో ఏదో అన్యాయం జరిగి ఉండవచ్చునని, అందువలనే వారెవరో ఆ విధంగా ఆక్రోశిస్తూ ఉండవచ్చునని అనుకున్నాడు. వెంటనే నిలుచున్న పాటుగా బేతాళ నాయని గారిని పిలిపించవలసిందని ఆజ్ఞాపించాడు. బేతాళ నాయుడు అక్కడికి వచ్చి చేతులు జోడించి సవినయంగా చక్రవర్తి కట్టెదుట నిలబడ్డాడు. మహారాజు వెంటనే ఆ మొర విషయం విచారించవలసిందని, ఆ మొరపెట్టేవారిని తన ఎదుట నిలబెట్టవలసిందని ఆజ్ఞాపించాడు. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ ఆ ఆక్రోశం వినబడింది. వెంటనే బేతాళ నాయకుడు అక్కడి నుంచి నిష్క్రమించాడు. మహారాజు తిరిగి కొంతసేపు విశ్రమించాడు. తెల్లవారేసరికి స్కందావారంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలువు కూటంలో క్రమంగా బేతాళ నాయకుడు అతని వెనక ఒదిగిపోతూ చేతులు కట్టుకుని నిలబడిన సోమయామాత్యుడు ప్రవేశించారు. మరి కొంతసేపటికి విద్యానాథుడు కూడా శిష్యుడు భీమేశ్వర శర్మను వెంట పెట్టుకుని అక్కడికి వచ్చాడు. ప్రతాపరుద్రుడు అక్కడికి విచ్చేయడంతో అందరూ సవినయంగా తలలు వంచి ప్రత్యుత్థాన మర్యాదలు నడిపించారు. మహారాజు ఒక సుఖాసనం మీద కూర్చుండి కొంచెం విశ్రమించిన తర్వాత బేతాళ నాయకుడు సవినయంగా విజ్ఞప్తి చేశాడు. ఏలిన వారికి ఈ విధంగా మనస్తాపం కలిగించిన వారమైనామే అని మేమంతా చాలా నొచ్చుకుంటున్నాం ప్రభు. ఇంతకీ ఏం జరిగిందంటే, త్రిలింగ దేశం అంతటా పేరు మోసిన విద్యానాథ విద్వాంసులు తమ దర్శనార్థమే విచ్చేసినప్పుడు మన అగ్రహారం కారణం సోమయామాత్యులు వారి విద్వత్తు ఎలాంటిదో తెలుసుకోలేక కొంచెం కించపరిచారట. కావడానికి అది గొప్ప విద్వదపచారమే, కానీ అయితే కవిల కట్టెలు కట్టుకునే కరణాలకు విద్వత్తు గొడవలు ఎలా తెలుస్తాయి? తమరికి శ్రమ కలిగించవలసి వస్తుందనే భయం చేతనే అమాత్యులు ఆ విధంగా చేశారట. అపరాధం మన్నించవలసిందని వారు విన్నవించుకుంటున్నారు అని బేతాళ నాయకుడు సోమయామాత్యుని సమర్థించి సమర్థించినట్టుగా సమర్థించారు. మహారాజు దృష్టి అలవోకగా ఒకమారు సోమయామాత్యుని వైపు తిరిగింది. ఆ అమాత్యుడు తల వంచుకున్నాడు. మహాప్రభు, విద్యానాథుల విద్వత్ ఎంతటితో తెలియక నేను వారి ఎడల అపచారం చేసిన మాట నిజమే. అయితే వినోద సమయంలో తమకు అనవసరంగా శ్రమ కలుగుతుందనే సంకోచం వల్లనే నేను అలా వ్యవహరించాను. విద్యానాథుడు ఇదంతా ఒక కంట కనిపెట్టి చూస్తూనే ఉన్నాడు. బేతాళ నాయకుడు నిందంతా నెమ్మదిగా తన మీద తోసేస్తున్నాడని ఆకళించుకున్నాడు. ప్రతాపరుద్రుని వైపు తిరిగి ఏదో విన్నవించబోయాడు. అది కనిపెట్టి బేతాళ నాయకుడు అడ్డుపడ్డాడు. మన సోమయామాత్యులు ఏదో తెలియక తప్పు చేశారని అనుకుందాం ప్రభు. అయితే విద్యానాథ విద్వాంసులంతటి వారు తొందరపడి తమ ధర్మ పరిపాలనకు అంతటికీ కళంకం ఆపాదిస్తూ ఈ విధంగా విద్వల్లోకంలో శాశ్వతంగా నిలిచిపోయే శ్లోకం రచించడం మాత్రం భావ్యం కాదేమో అనిపించింది. ఆ పైన తమ చిత్తం. అతి వినయంగా చేతులు కట్టుకుని బేతాళ నాయకుడు నిలబడ్డాడు. దానితో విద్యానాథునికి ఇంకా నోరు తిరగలేదు. సోమయామాత్యుడు బేతాళ నాయకుడు కలిసి చివరికి ఇదంతా తన మీదకి తీసుకొచ్చారని గ్రహించుకున్నాడు. దర్శనం ఇప్పించకపోవడం అపరాధమే అని వారంతట వారే అంగీకరించినప్పుడు ఇక ప్రత్యేకంగా వారిని నిందించవలసిందేముంది? ఒక్క నిమిషం ఆలోచించి అతి గుంభనంగా ఒక చిరునవ్వు నవ్వాడు. మహాప్రభు, ఎంత శ్రమ పడినా తమ దర్శనం కాలేదే అని కించకొద్దీ తెల్లవారుజామున నేను నా శిష్యుడు కలిసి ఆ శ్లోకం అంత గంభీరంగా పఠించాం. అయితే అదంతా అసంపూర్తి శ్లోకమే ప్రభు. శ్లోకం అంతా పూర్తిగా చదివితే దానిలో తమ కీర్తి ప్రశంస కానీ అపకీర్తి ప్రస్తావన ఆవంతైనా లేదు ప్రభు. బేతాళనాయనం గారు అనవసరంగా నా మీద నిందనొప్పుతున్నారంతే. అయితే శ్లోకంలో అగ్రహార పీడ ప్రస్తావన లేదా అన్నాడు మహారాజు ఎంతో ఆశ్చర్యపడి. ఇదిగో ఆ శ్లోకం చదువుతున్నాను, ఆలకించండి అని విద్యానాథుడు ఆ శ్లోకం పూర్తిగా చదివాడు. నవలక్ష ధనుర్ధరాధినాదే పృథివీం శాసతి వీరరుద్రదేవి అభవత్పరమగ్రహార పీడ కుచకుంభేషు కురంగలోచనానాం. ఆఖరి పాదం చేర్చి చదవడంతో ఆ శ్లోకం అర్థం అంతా తారుమారైపోయింది. వీర ప్రతాపరుద్ర మహీపతి పృథివీ పరిపాలిస్తుండగా కురంగలోచనలైన అంగనల కుచకుంభముల మీద అగ్రహారాలకు, అంటే ముందున్న ముత్యాలహారాలకు పీడనం కలిగింది అనే అర్థం మాత్రమే వచ్చింది. ఆ చమత్కారం గ్రహించిన మహారాజు విద్యానాథుని కవితాశక్తికి ఆనందించి అతన్ని అనేక విధాలు ప్రశంసించాడు. చివరికి బేతాళనాయనికి సోమయామాత్యునికి కూడా ఆ కొత్త అర్థం బాగుంది అనక తప్పలేదు.
ఇక చేసేదేం లేక వారు కూడా విద్యానాథుని పాండిత్య ప్రశంస ప్రారంభించారు. మహారాజు విద్యానాథునికి ఇంకా ఎన్నో బహుకృతులు అందించాడు. విద్యానాథ విద్వాంసులకు విశ్వేశ్వర అగ్రహారంలో సస్యశ్యామలమైన 10 పుట్ల సుక్షేత్ర ఖండిక సర్వకర పరిహారంగా ధారాదత్తం చేయమని నిశ్చయించాము అని బేతాళ నాయకుని వైపు చూచాడు. సోమయామాత్యుడు తడుముకోకుండా వెంటనే సమాధానం చెప్పాడు. మహాప్రభు, మన అగ్రహారంలో మన తటాకోత్తర భాగంలో వండుకున్న 10 పుట్ల భూమి సాక్షాత్తు బంగారం పండే సుక్షేత్ర ఖండిక అన్నాడు. అయితే రేపు ఉదయం అదే వారికి ధారాదత్తం చేస్తున్నాము అని మహారాజు విద్యానాథునికి ఎంతో ఆదరంగా వీడ్కోలిచ్చి పంపివేశాడు. ఆ సమయంలో బేతాళనాయుడు, సోమయామాత్యుడు ఒకరి మొహాలు ఒకరు చుట్టుకుని చిరునవ్వులు నవ్వుకున్నారు. ఆ మరునాటి ఉదయమే ప్రతాపరుద్రుడు విద్యానాథునికి ఆ భూమి అంతా ధారాదత్తం చేసి వేటబలగంతో సహా గోదావరి దాటి వెళ్ళిపోయాడు. మహారాజు చేసిన అఖండ సత్కారానికి విద్యానాథుడు ఎంతో ఆనందించాడు. త్రిలింగ ప్రభువుల విద్యాధరణ ఈనాటిదా అని ఆ కాకతీయ మహారాజుల వదాన్యత ఆకాశానికి ఎత్తివేశాడు. మహారాజు గోదావరి దాటి వెళ్ళిపోయిన మరునాడు తనకు దారాదత్తం చేసిన సుక్షేత్ర ఖండికంతా ఒక్కమారు కళ్ళారా చూసుకోవాలని ఉబలాటపడ్డాడు. శిష్యుడు భీమేశ్వర శర్మతో కలిసి అక్కడికి వెళ్ళాడు. అది ఆకాశమంత చెరువు. అప్పుడప్పుడే వికసించిన తామర పువ్వులతో కలకలలాడుతూ 1000 చేతులతో ఆహ్వానిస్తున్నట్లు కనిపించింది. విద్యానాథుడు ఎంతో సంతోషంతో చెరువు గట్టెక్కి దానికి ఉత్తర దిక్కుగా ఉన్న భూభాగం అంతా జాగ్రత్తగా పరిశీలించాడు. ఆ ప్రదేశం అంతా చూడగానే అతని నవనాడులు కృంగిపోయాయి. అతనికి ఎదురుగా కనిపించిన 10 పుట్ల భూమి చాలా వరకు ఒట్టి చవిటి పర్ర. అది చూడగానే అతనికి సోమయామాత్యుడు చేసిన ద్రోహం అంతా కళ్లకు కట్టినట్టు ఎదురుగా ప్రత్యక్షమైంది. ఎక్కడో 2-3 ఎకరాల్లో మాత్రం కొంచెం మెట్ట వ్యవసాయం సాగుతోంది, అంతే. మళ్ళీ దక్షిణంగా తిరిగి చూశాడు. తటాకానికి దక్షిణ దిశగా కనిపించిన 10 పుట్ల భూమి నిజంగా బంగారం పండే సుక్షేత్ర ఖండికే. ఆ భూమిని చూడగానే విద్యానాథుని కళ్ళలో వేడి కన్నీరంతా ఆవిరిగా మారిపోయింది. సోమయామాత్యుడు నా కొంప నిలువున తవ్వేశాడు. ఇలాంటి గోముఖ వ్యాఘ్రంతో పెట్టుకున్న బలవద్విరోధం వల్లే నాకు ఇంతటి దుర్గతి పుట్టింది కదా అనుకున్నాడు. అలా కుమిలిపోతున్న విద్యానాథునికి ఇక కాళ్ళు ఆడలేదు. అయినా భీమేశ్వర శర్మను వెంట పెట్టుకుని సోమయామాత్యుని దగ్గరికి వెళ్ళిపోయాడు. అమాత్యుడు అతను ఎంతో ఆప్యాయంగా గౌరవించాడు. ఎక్కడా చెక్కు చెదరలేదు. మీ వంటి మహావిద్వాంసులకు మేమేమైనా చేయగలం? ఇదిగో మహారాజా అనుమతితో బేతాళ నాయని గారు స్వయంగా చెక్కించిన తామ్రశాసనం చిత్తగించండి. దీనిలో తటాకోత్తర ఖండంలో ఉంచుకున్న 10 పుట్ల భూమి మీకు దారాదత్తం చేసినట్టుంది. ఇది స్వయంగా మహారాజే వేయించిన తామ్రపత్ర శాసనం. దీనిలో మా ప్రమేయం ఏముంది చెప్పండి?
ఆ మాటలతో విద్యానాథునికి తల కొట్టేసినట్లయింది. కానీ ఆ తామ్రశాసనం చూచిన క్షణంలో అతనికి ఏదో స్ఫురించింది. వెంటనే భీమేశ్వర శర్మను వెంట పెట్టుకుని తటాకానికి దక్షిణంగా ఉన్న భూభాగంలోకి వెళ్ళి అక్కడి పాలికాపులతో ఆ భాగంలో 10 పుట్ల భూమి మహారాజు స్వయంగా తనకు ధారాదత్తం చేశారని, ఇక వారంతా తనకే పాలికాపులుగా వ్యవహరించాలని ఆజ్ఞాపించాడు. వారంతా మహారాజు సత్కార కథ విన్నారు. అందుచేత వెంటనే సరేనని అంగీకరించారు. ఆ విషయం చల్లచల్లగా సోమయామాత్యుని చెవిలో పడింది. అది విని వినగానే అతడు విద్యానాథుని దగ్గరికి వచ్చాడు. లేని దురహంకారం తెచ్చుకుని విద్యానాథుని బెదిరించాడు. మీకు దారాదత్తం చేసినది ఉత్తరఖండం కానీ దక్షిణ ఖండం కానే కాదు, కానీ మీరు చేసింది కేవలం దురాక్రమణం. వెంటనే అక్కడి నుంచి తొలగకపోతే ఈ వ్యవహారం యావత్తూ మళ్ళీ మహారాజు గారి దగ్గరికి వెళ్ళిపోతుంది, జాగ్రత్త. విద్యానాథుడు మండిపడ్డాడు. నీ దిక్కును చోట చెప్పుకో, నాది దురాక్రమణం కానే కాదు, నువ్వు చేసిన ద్రోహానికి సరిగ్గా తగిన శాస్తి తెలిసిందా? ఏమయ్యోయ్, నా మాట విను, ఇది ధర్మం కాదు, అనవసరంగా ఆపద పాలైపోతావు సుమా. ఓ బావయ్యా, అంతా చేసి ఇంకా ధర్మపన్నాలే పడుతున్నావు అని విద్యానాథుడు అతన్ని కసిరి కొట్టేశాడు. సోమయామాత్యునికి కావలసింది కూడా అదే. వెంటనే ఆ వ్యవహారం అంతా మహారాజు వెంటనున్న బేతాళ నాయుడు వరకు వెళ్ళిపోయింది. నాయుడు అది చల్లగా మహారాజు చెవిలో వేశాడు. విశ్వేశ్వర అగ్రహారం అంతా విద్యానాథునికి సోమయామాత్యునికి మధ్య చెలరేగిన వివాదంతో అట్టుడికి పోయినట్టయింది. అగ్రహారంలోని వారంతా ఏకగ్రీవంగా విద్యానాథుడిదే తప్పన్నారు. అమాత్యునికి తనకు పడకపోతే ఆ పగ మరొక విధంగా సాధించుకోవాలి కానీ అలా దురాక్రమణం చేయడం చాలా తప్పని ఖండించారు. ప్రతాపరుద్ర మహారాజు మృగయా వినోదం ముగించుకుని తిరిగి వస్తూ మళ్ళీ విశ్వేశ్వర అగ్రహారంలో విడిచేశాడు. ప్రత్యేకంగా విద్యానాథ సోమయామాత్యుల వివాదం పరిష్కరించడానికని అక్కడ తన ఉనికి ఇంకొక రోజు ఎక్కువగా పొడిగించాడు. స్కందావారంలోనూ ఆ పరిసరాల్లోనూ అగ్రహారీకులంతా కిటకిటలాడిపోయారు. వివాద పరిశీలన ప్రారంభానికి ముందుగా బేతాళనాయుడు సవినయంగా లేచి నిలబడి వ్యవహారం అంతా సంగ్రహంగా విశదపరిచాడు. మహారాజా, తమరు విద్యానాథ విద్వాంసులకు ఇప్పించిన భూభాగం విషయంలో పెద్ద వివాదం బయలుదేరింది. తాము జయజయించిన తామ్రశాసనంలో తటాకోత్తర భాగం అని స్పష్టంగా ఉల్లేఖించబడి ఉంది. అయితే విద్యానాథులు దానికి వ్యతిరేకంగా తటాకానికి దక్షిణ భూభాగంలో 10 పుట్ల భూమి ఆక్రమించుకున్నారు. తటాకోత్తర ఖండమని స్వయంగా తమరు వాచా కూడా సెలవిచ్చారు. కానీ చివరికి జరిగినది ఇది. ఆ పైన తమ చిత్తం. మహారాజు దృష్టి విద్యానాథుని వైపు తిరిగింది. విద్యానాథుడు విన్నవించుకున్నాడు. నేను అక్షరాలా తమరు దయచేయించిన తామ్రశాసనంతో ప్రకారమే నడుచున్నాను. దీనిలో నేను చేసిన దురాక్రమణ ఏమీ లేదు.
మహారాజు దృష్టి విద్యానాథుని వైపు తిరిగింది. విద్యానాథుడు విన్నవించుకున్నాడు, నేను అక్షరాల తమరు దయచేయించిన తామ్రశాసనంలో ప్రకారమే నడుచుకున్నాను. దీనిలో నేను చేసిన దురాక్రమణ ఏమీ లేదు ప్రభు. దాని మీద బేతాళ నాయకుడు అడిగాడు, తాము దక్షిణ భాగం ఆక్రమించుకున్న మాట నిజమే కదా? అవును నిజమే. అయితే తటాకోత్తర భూభాగం అంటే దక్షిణ భాగం ఎలా అవుతుంది? విద్యానాథుడు ఒక్క నవ్వు నవ్వాడు. తటాకం ఉత్తరంగా కలిగిన భూభాగం అంటే దక్షిణ భాగం కదా? నా మాట మీద నమ్మిక లేకపోతే విద్వాంసులను ఎవరినైనా అడిగి చూడండి అన్నాడు విద్యానాథుడు. ఆ సమాధానంతో స్కందావారంలో అంతటా ప్రశంసలు సాధువాదాలు చెలరేగాయి. సోమయామాత్యుడు షష్ఠీ తత్పురుష సమాసం ప్రకారం తటాకమునకు ఉత్తరమైన అని అర్థం చేసుకున్నాడు. అయితే దానికి విద్యానాథుడు తటాకం ఉత్తరంగా కలిగిన అని బహువ్రీహి సమాసం ప్రకారం అర్థం చెప్పాడు. ఆ అర్థంతో ఉత్తర దక్షిణాలు తారుమారై ఉత్తరం దక్షిణంగా మారిపోయింది. ఆ అర్థం కాదనడానికి ఎవరికి ఇంకా గుండెలున్నాయి? ఆ నిర్వచనం వినగానే సోమయామాత్యుని గుండె దిగజారిపోయింది, ముచ్చెమటలు పోసాయి. మహారాజు విద్యానాథుని వాక్చమత్కృతికి చాకచక్యానికి ఎంతో ఆనందించాడు. అయితే తామది బహువ్రీహి చేశారనమాట, అంతేనా అని ఎంతో ఆప్యాయంగా అడిగాడు. తమ వంటి వారు నా వంటి వాడికి బహుకరించిన భూభాగం బహువ్రీహి కాక అల్పవ్రీహి అవుతుందా? తాము నాకు సస్యశ్యామలమైన సుక్షేత్ర ఖండిక బహుకరించాలని సంకల్పించారు. సోమయామాత్యులు ఒట్టి చవటి నేల ఇప్పించాలని కుట్ర పన్నారు. కానీ తమ సత్సంకల్పం ప్రకారం తామిచ్చిన నేల బహువ్రీహి అవుతుంది కానీ అల్పవ్రీహి ఎందుకు అవుతుంది? వ్రీహి అంటే ధాన్యము అని అర్థం. బహువ్రీహి అంటే బాగా ధాన్యం పండే నేల అని కూడా అర్థం చెప్పచ్చు. ఆ పదం మీద విద్యానాథుని వ్యాఖ్యానం వినగానే మహారాజు, సభాస్తరులు మళ్ళీ మహాశ్చర్యంతో నిశ్చేష్టులైపోయారు. కానీ సోమయామాత్యుడు, బేతాళనాయుడు వంచిన తలలింక పైకి ఎత్తలేకపోయారు. విద్యానాథ విద్వాంసులు ఈ క్షణం నుంచి మా త్రిలింగ సామ్రాజ్యాస్థాన విద్యాధికారులు అన్నాడు ప్రతాపరుద్ర మహాధిపతి. ఉత్తర క్షణంలోనే విద్యానాథుడు ముక్తకంఠంతో తన ప్రశస్తి శ్లోకం మళ్ళీ ఉచ్చైస్వనంతో పఠించాడు. నవలక్ష ధనుర్ధరాదినాదే పృథివీం శాసతి వీరరుద్రదేవే అభవత్పరమగ్రహార పీడా కుచకుంభేషు కురంగలోచనానాం. వెంటనే స్కందావారంలో అంతటా ప్రశంసా పరంపరలు ఒక్కమారుగా మిన్నందుకున్నాయి. కథ బహువ్రీహి, రచన పిలకా గణపతి శాస్త్రి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప ధవేజీ. సెలవు.